Hi friends, welcome to Swathi fashion tailors. Friends, ఈరోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా, ఎంత రాని వాళ్ళు కూడా, బిగినర్స్ కూడా ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ మెథడ్లో అయితే మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ అనేది మీరే ఈజీగా మీ బ్లౌజ్ మీరే స్టిచ్ చేసుకుంటారు. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో. ఒక్కసారి బ్లౌజ్ కటింగ్ అనేది చూసేయండి ఫ్రెండ్స్. ఒక్క 10 నిమిషాలు అయితే టైము స్పెండ్ చేసి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. క్లారిటీగా అంటే చాలా క్లారిటీగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. లైనింగ్ చూడండి, ఈ విధంగా పరుచుకున్నాను. ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో, అలాగే ఫోల్డింగ్స్ మన వైపు ఉండేలాగా ఈ విధంగా అయితే పరుచుకోవాలి ఫ్రెండ్స్. ఇది మీటర్ ముక్క. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ పొడబెట్టమన్నారు, అందుకని చెప్పేసి మనకి మీటర్ క్లాత్ అయితే పడుతుంది. చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు బ్లౌజ్ పొడవు అనేది మనం మార్క్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ డాట్ దగ్గర బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్ చేసుకోండి. నెక్ ఒకసారి ఇలా మార్క్ చేసుకోండి. చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా మనకి తెలుస్తుంది. ఫస్ట్ డాట్ వచ్చేసి డాట్ కోసం బ్యాక్ డాట్, అలాగే తర్వాత డాట్ వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. అలాగే నెక్, షోల్డరు, ఖర్చు కూడా నేను మార్క్ చేసుకున్నాను. ఇదే విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే గీస్తున్నాను. ఇది వచ్చి మనకి కుట్టు, పైన ఇంకో గీత వచ్చేసి మనకి ఖర్చు కోసం. చూడండి ఎంత ఈజీగా. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. ఒక్కసారి ఇలా చూసుకొని ఇక్కడికి ఒక లైన్ గీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచుతో ఇంకొక లైన్, కరెక్ట్గా ఇక్కడికి మనకి స్టిచ్ అనేది వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా. చంక ఆమ్ రౌండ్ కూడా నేను ఆది బ్లౌజ్ ప్రకారం డాట్స్ అనేవి పెట్టుకొని ఇలా కలుపుకుంటున్నాను. చూడండి, ఆది బ్లౌజ్ ఎలా ఉందో అంత చాలా సింపుల్గా అనమాట, ఈజీ మెథడ్. ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్, మనకి నెక్ అనేది చాలా సింపుల్గా డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక లైన్ అనేది గీసుకొని బాక్స్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవడమే, చాలా అంటే చాలా సింపుల్గా. ఇక్కడ కింద ఎంత పెట్టారు అనేది మీకు తెలియడం కోసం చెప్తున్నాను. పైన నెక్ వెడల్పు 2 తీసుకుంటే కింద 2.5 తీసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు నెక్ రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది, బ్రాడ్ అయితే బాగుంటుంది, నీట్గా రౌండ్ షేప్ అనేది వస్తుందన్నమాట. పైన నెక్ 2 ఉంటే కింద నేను 2.5 తీసుకున్నాను. అలాగే 2.5 పైన తీసుకుంటే నెక్ వెడల్పు కింద వచ్చేసి 3 తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఇంతే ఫ్రెండ్స్. ఒకసారి మనకిచ్చిన ఆది బ్లౌజ్లో నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కిందకి మార్క్ చేసుకున్న వరకు ఒక్కసారి ఇలా మెజర్ చేసుకొని చూసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అప్పుడు మనం పెట్టింది కరెక్ట్గా ఉందా లేదా అనేది అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఉందన్నమాట. సో సరిపోయింది. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకున్నామంటే మనకి నెక్ అనేది షోల్డర్ డ్రాప్ అవడం అనేది ఉండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడే మనకి షోల్డర్ అనేది జారడం జరుగుతుంది. అలాంటి రిమార్క్స్ లేకుండా చూసుకోవాలి ఒక్కసారి మనం. అలాగే షోల్డర్ చూడండి, చంక ఆమ్ రౌండ్ కూడా నేను హ్యాండ్ ఆమ్ రౌండ్ అనేది ఇలా కొలుచుకుంటున్నాను. ఇక్కడ నా చేయి మీకు అడ్డమైంది ఫ్రెండ్స్, నీట్గా అయితే కనిపించలేదు. చూడండి, ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి కుట్టు దగ్గర నుంచి కింద కుట్టు వరకు ఒక్కసారి పట్టుకొని చూసుకుంటే మనకు కరెక్ట్గా రావాలి. అలా వస్తే మనం పెట్టుకున్న మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. స్టిచ్ చేసినప్పుడు ఎక్కువ తక్కువలు అనేవి రావు, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. సో ఇంతే, ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నప్పుడు మనం యాజ్ టీజ్గా ఏ విధంగా మార్క్ చేసుకున్నాం అదే విధంగా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవడం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తున్నాను. ఇంత ఈజీ మెథడ్ అనేది మీరు ఎప్పుడు చూసుండరు ఫ్రెండ్స్. ఈ మెథడ్ అయితే మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మనకి స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ వేసేటప్పుడు కొంతమందికి ఎక్కువ తక్కువలు వస్తుంటాయి. ఆ ప్రాబ్లం కూడా ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోస్ అయితే నేను చాలా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. సైడ్ జాయింట్లు కూడా ఎలా వేయాలి అనేది చూపించాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకున్న 4 ఫోల్డింగ్స్ అని వేసుకొని ఇది హ్యాండ్స్ కోసం అనమాట. హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ పార్ట్. నేను ఎప్పుడైనా ఈ విధంగానే కటింగ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్, అప్పుడే మన క్లాత్ అనేది సరిపోతుంది. చూడండి, హ్యాండ్స్ వచ్చి ఖర్చు కోసం ఇక పావు ఇంచ్ అనేది ఇట్లా మార్క్ చేసుకున్నాను, ఒక హాఫ్ ఇంచు. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ వైపు ఇలా మడుచుకొని మనకి ఒక్కసారి హ్యాండ్ పొడవు, అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, చంక డౌన్ దగ్గర కూడా మార్క్ చేసుకుంటున్నాను. 2 గీతలు అంటే మనకి ఖర్చు కోసం అనమాట. నీట్గా ఇలా కలిపేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరువు షేప్ అనేది డ్రా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, మనకి స్టిచ్ ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడికి ఒక లైన్. సో ఇంతే, చాలా సింపుల్గా నేను హ్యాండ్స్ అనేవి ఈ విధంగా అయితే కటింగ్ చేస్తున్నాను. దీనికి సైడ్ జాయింట్లు అయిపడతాయి, అవి ఎలా వేయాలి అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకుందాం. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని కింద వచ్చేసి ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ అయితే చేస్తున్నాను. చూడండి, 2 అడ్డేళ్ళు అనమాట. మీకు తెలియడం కోసం నేను ఇలా చెప్తున్నాను, ఇక్కడ టేప్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి. నెక్ అనేది మన వైపు ఉండేలాగా, చంక వైపు ఆపోజిట్ ఉండేలాగా వేసుకుంటే మనకి నెక్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా చుట్టూ అవుట్లైన్ అనేది ఇలా గీసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా నేను చుట్టూ అవుట్లైన్ అనేది గీస్తున్నాను.
నేను చాలా ఈజీ మెథడు, ఎవరికైనా అర్థమయ్యేలాగా బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్ మెథడ్ అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ని మనం ఎలా ఉందో అలా విధంగా డ్రా చేశాను. ఇప్పుడు చంక వైపు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మనకు చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఫ్రంట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అయితే లో తీస్తున్నాను అది. అలాగే ఇప్పుడు వచ్చేసి నెక్, మనకిచ్చిన ఆది బ్లౌజ్లో నుంచి నెక్ ఒకసారి డ్రా చేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ అనేది తీసుకొని చూడండి, ఒక్కసారి షోల్డర్ ఉంది కదా, షోల్డర్ స్టిచ్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు షోల్డర్ స్టిచ్ కోసం వదిలేసి అక్కడి నుంచి ఇలా పట్టుకోవాలన్నమాట. సో ఇలా ఇలా పట్టుకొని చూసుకుంటే కరెక్ట్గా మనకి ఇక్కడికి వచ్చింది. ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని అక్కడి నుంచి రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేయాలి. సో ఇలా అనమాట. ఇది ఫ్రంట్ నెక్. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నెక్ దగ్గర నుంచి చూడండి, ఒకసారి మెజర్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్గా సరిపోయింది ఇక్కడికి. ఇక్కడ నుంచి ఒక 4 హుక్స్లు అనమాట. 4 హుక్స్లకు మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటే ఇక్కడ నుంచి మనం కరువు షేప్ అనేది ఇలా ఇచ్చేయడమే ఫ్రెండ్స్. చూడండి, షేప్ అనేది ఇలా ఇచ్చేయాలి. ఈ సైడ్ వచ్చేసి ఒక పావించి పైకి చూడండి, నెక్ ఎదురుగా మనకి మెయిన్ స్టిచ్ అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్ డాట్, మనకి నెక్ ఎదురుగా ఫ్రంట్ డాట్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, అది ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి, ఒక్కసారి డాట్ పొడవు అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం మనం తీసుకున్న దానికంటే కొంచెం ఎక్కువ ఉంది. సో కొంచెం ఒక పావించ్ అనమాట లోపలికి మళ్ళీ డ్రా చేస్తున్నాను. నేను చెప్పిన మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. కానీ వాళ్ళ వచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా స్టిచ్ చేయమన్నారు కాబట్టి వాళ్ళ ఆది బ్లౌజ్ కూడా ఈ విధంగా ఒకసారి చూసుకోవాలి మనం. చూడండి, సైడ్ జాయింట్ కూడా ఇలా చూసుకున్నప్పుడు కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఒకసారి మనకి షేప్ అనేది వాళ్ళకి పైకి వెళ్ళిపోతుంది అనమాట. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో పైకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను చెప్పినట్టు ఒక 2 ఇంచెస్కి బ్యాక్, మనకి బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2 ఇంచెస్ తీసేసి మిగిలింది మనం ఫ్రంట్ పార్ట్ పొడవుగా పెట్టుకుంటే షేప్ అనేది పైకి వెళ్ళిపోదు, కరెక్ట్గా కూర్చుంటుంది. షేప్ అనేది నీట్గా వస్తుంది ఫ్రంట్ షేప్ అనేది. ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఏ విధంగా మార్క్ చేశానో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ని అనేది కటింగ్ చేసుకుంటున్నాను. ఇంత సింపుల్ మెథడ్, ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకొని మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఫ్రెండ్స్. అలాగే మీకు బాడీ మెజర్మెంట్స్తో కానీ ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్తో కానీ బ్లౌజ్ కటింగ్ అనేది కావాలంటే కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, ఇక్కడ నుంచి ఒక బెత్తె అలాగే 3 ఏళ్ళు. ఇది డాట్ వెడల్పు అనమాట. డాట్ పొడవు వచ్చేసి చూడండి, చూపుడు వేలుతో ఇట్లా పొడవుగా ఒక వేలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట డాట్ పొడవు. ఇది maximum medium size blouse measurement అనమాట. 30 నుంచి 38 వరకు ఇది సైజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా డాట్ అనేది ఫ్రంట్ డాట్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మెయిన్ డాట్ అనేది వేసుకుంటే మనకి బాడీ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి 2 వేళ్ళకు ఇటు, అలాగే ఇటు సైడ్ 2 వేళ్ళకు చంక వైపుకి, ఇంత డిస్టెన్స్లో మనకి సైడు డాట్స్ కూడా ఇలా వస్తాయన్నమాట. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా డాట్స్ వేసుకుని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. షేప్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో షేప్ పట్టి అనేది మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ పట్టి అనేది నేను ఎటువంటి మెజర్మెంట్స్ అనేది ఉపయోగించలేదు ఫ్రెండ్స్. మెజర్మెంట్సే కాదు, ఆది బ్లౌజ్ని కూడా నేను ఇక్కడ చూడలేదు, ఉజ్జాయింపుగా కటింగ్ అయితే చేశాను. మీకు పక్కా మెజర్మెంట్స్తో లేదా ఆది బ్లౌజ్ పెట్టి ఎలా కట్ చేయాలో తెలియాలంటే నేను లాస్ట్ వీడియోలో పెట్టున్నాను, ఒకసారి చూడండి, చెక్అవుట్ చేయండి. మీకు షేప్ పట్టి పర్ఫెక్ట్గా రావాలంటే నేనైతే ఆది బ్లౌజ్ని చూసి దాని ప్రకారం ఉజ్జాయింపుగా అయితే కటింగ్ చేశాను. చూడండి ఒకసారి, ఇలా ఇది షేప్ బెల్ట్ అనమాట. నాకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత తీసుకోవాలి అనేది, దాన్ని బట్టి నేను కటింగ్ అనేది చేస్తాను. మీకు అర్థం అవడం కోసం నేను ప్రీవియస్ వీడియోలో అయితే ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని షేప్ పట్టి కటింగ్ అనేది చేశాను ఫ్రెండ్స్. మీకు ఒకసారి కావాలంటే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోలో అయితే ఉంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇలాగ రెండు షేప్ పట్టీలు అనేవి నేను రెడీ చేసుకున్నాను మిగిలిన క్లాత్ నుంచి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగా మన బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుందండి. మన ప్రీవియస్ వీడియోలో కానీ నేను చేసిన బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అయితే ప్రీవియస్లో చాలా వీడియోస్ అయితే పెట్టి ఉన్నాను, ఒకసారి అవి కూడా మీరు విజిట్ చేసి చూడండి. మీకు అవసరం అనుకుంటే ఖచ్చితంగా చూడండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకా ఇంట్రెస్ట్ ఉంది బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎంతో యూజ్ అవుతాయి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంచెం మందికి ఈ వీడియోని అయితే రికమెండ్ చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మనం కటింగ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ లైనింగ్, ఆ లైనింగ్ని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేస్తున్నాను. టోటల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా నీట్గా వచ్చింది. నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను ఫైనల్లీ.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకొని మీ బ్లౌజెస్ అని మీరే స్టిచ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక ఒక 10 నిమిషాలు మీరు చూడగలిగితే ఖచ్చితంగా మీ బ్లౌజెస్ అనేవి మీరే చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ తోటి కటింగ్ చేసుకోవచ్చు. ఎంత రాని వాళ్ళు కూడా టేప్తో పని లేకుండా ఓన్లీ ఆది బ్లౌజ్ తోటి ఈజీ మెథడ్లో ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో టోటల్గా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. బ్లౌజ్ ఎంత నీట్గా ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందో ఒకసారి మీరే చూడండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ ఫ్రాక్ వీడియోస్ అయితే అడుగుతున్నారు, ఖచ్చితంగా నేను లాంగ్ ఫ్రాక్స్ అయితే చేస్తాను. ఆల్రెడీ నేను చేస్తున్నాను మన వీడియోస్లో, కానీ మెజర్మెంట్స్తో పక్క కొలతలతో అయితే కావాలంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోలో లాంగ్ ఫ్రాక్ గురించి అయితే మీకు క్లియర్గా చెప్తాను. టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. సో టోటల్గా ఇది మొత్తం బ్లౌజ్ పీస్ అనేది ఇలాగా కటింగ్ అనేది చేసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. సో ఇదిగో బ్లౌజ్ అనేది నేను ఇలా స్టిచ్ చేశాను చూడండి. ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను. చాలా అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది మనకి రెడీ అయిపోయింది. మనకి సైడ్ జాయింట్లు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ప్లస్ సింబల్ అయితే ఎలా వచ్చిందో. చాలామంది ఇది తేడాలు వస్తే ఎక్కువ తక్కువలు అంటుంటారు కదా, అలాంటి మిస్టేక్ ఏం రాలేదు. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది మనకి. నా మెథడ్ అయితే మీరు ఫాలో అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే video like and share, subscribe friends. Thank you friends. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.